B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని సత్రం వద్ద శ్రీ సీతారాముల దేవస్థానంలో శ్రీరామనవమి సందర్భంగా స్వామి అమ్మవార్ల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని సీతారాములకు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామి అమ్మవార్ల కళ్యాణంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి స్థానిక మహిళలు, ఆలయ నిర్వాహకులు పుష్పగుచ్చాలు అందజేసి శాల్వలు కప్పి ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామస్తులకు అన్నప్రసాదాన్ని అందజేసి వనమ శేషయ్య పద్మావతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఇరువురు శ్రీధర్ రెడ్డి, మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, దేవస్థానం అధ్యక్షులు ఎల్ల వెంకయ్య నాయుడు, ఉపాధ్యక్షులు పోకూరు వీర రాఘవుల నాయుడు, కోశాధికారి దొరడ్ల సత్యనారాయణ, భక్తులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శతమిధేన మిధశ్రియాః ఆచార్యాః పర్యంతాం వందే గురు పరంపరాః. శతం భవంతు శతమిధేన శ్రియాః సదా ఆత్మనాః యజమానమున్నత యోగ్యతాధిపతి సిద్ధిరస్తు యజమానస్య.
ఇక్కడ రాజుపాలెంలో శ్రీరా సీతారాముని టెంపుల్లో జరుగుతున్న కళ్యాణానికి రావడం జరిగింది. ఇక్కడ రాజుపాలెం గ్రామస్తులందరూ పిలవడంతో ఇక్కడికి ఈరోజు స్వామివారి దర్శనం కోసం రావడం జరిగింది. రాజుపాలెం ప్రజలందరూ కూడా స్వామివారి కృపా కటాక్షాలు పొంది ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో అందరూ శాంతియుతంగా అందరూ మంచిగా ఉండాలని చెప్పి స్వామివారిని కోరుకోవడం జరిగింది. ఆయన ఆశీస్సులు వీళ్ళందరి మీద ఉండాలని చెప్పి మరోసారి కోరుకుంటున్నాను. ఈ సన్ ప్రజలకి, జిల్లా ప్రజలకి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడ పెట్టు. మటన్ పెద్ద.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.